రాబోయే రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో బేలలో మంచి ఫలితాలు సాధించాలని బేల మండల కాంగ్రెస్ నాయకులకు Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy పిలుపునిచ్చారు. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేద్దామని అన్నారు. శనివారం పట్టణంలోని తన క్యాంపు ఆఫీస్ ప్రజాసేవా భవన్లో జరిగిన చేరికల కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. బేల మండలం నుండి బేల మాజీ జెడ్పీటీసీ రామ్దాస్ నాక్లే ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్లో చేరారు. వారందరికీ కండువాలు కప్పి కంది శ్రీనివాసరెడ్డి పార్టీలోకి స్వాగతించారు. అందరం కలిసికట్టుగా పనిచేసి బేలలో పార్టీని బలోపేతం చేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మ committee chairman Santosh Rao, Jainath market committee chairman Alluri Ashok Reddy, vice chairman Vilas Patel Savapure, మాజీ జెడ్పీటీసీ రామ్దాస్ నాక్లే, జైనథ్ ఆలయ కమిటీ చైర్మన్ అడ్డి రుకేష్ రెడ్డి, అర్చెట్టి నాగన్న, శ్రీలేఖ, బేలమండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఫైజుల్లా ఖాన్, సుధాం రెడ్డి, నగేష్ రెడ్డి, రూపేష్ రెడ్డి, బండి సుదర్శన్, మడావి చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బేల మండల నాయకులందరూ కూడా సమిష్టిగా పనిచేసి నిర్ణయం తీసుకొని బ్రహ్మాండంగా ఈరోజు మా సోదరుడు గట్లేవార్ రవి గారిని అందరికి కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం సుస్వాగతం. సోదరుడు గట్లేవార్ రవి గారు అందరికీ సాక్షి రవిగా సుపరిచితుడు, కష్టజీవి. వారు భవిష్యత్తులో మంచి రాజకీయ భవిష్యత్తు ఉంది. స్థానిక నాయకులతో కూడా కలిసి పనిచేయవలసిందిగా కోరుతా ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి మా సీనియర్ నాయకులు సంజయ్ గుండావార్ గారితో కూడా కలిసి పనిచేయండి. అందరు కలిసి బేలలో బ్రహ్మాండమైన రిజల్ట్ తీసుకురండి. తప్పకుండా వారితో పాటుగా మీరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడం గొప్పగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి బేల మండల నాయకులందరి సమక్షంలో బేల మండల కేంద్రంలో పక్క బేల చుట్టుపక్కల కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దాం, కాంగ్రెస్ పార్టీ డెవలప్ చేద్దాం. మీ అందరికి కూడా సమక్షంలో ఈ రోజు కండువా వేయడం జరిగింది. వారిని కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. కలిసి పనిచేద్దాం, అందరం కూడా కలిసి పనిచేసి సబ్ మిల్కే జుల్కే కామ్ కర్కే జరూర్ కాంగ్రెస్ పార్టీ కో राहुल गांधी जी को प्रधानमंत्री बनाएंगे, रेवंत रेड्डी साहब को और एक बार मुख्यमंत्री बनाएंगे। बेला एमपीटीसी जेडपीटीसी कैसा भी जीतना है और पूरा बोरज, आदिलाबाद रूरल, जैनत, बेला, सातनाला, मावला पूरा छह जिला परिषद जीतना है। हम जैसा म्युनिसिपल चेयरमैन पे हम बैठे हैं, अभी म्युनिसिपल चेयरमैन पे कांग्रेस पार्टी बैठे हैं। हमारा आदमी कांग्रेस पार्टी का आदमी भंडारी सतीश, भंडारी अनुषा को जैसा म्युनिसिपल चेयरमैन बनाए, वैसा भी अभी जिला परिषद चेयरमैन, जेडपी चेयरमैन हमारा कांग्रेस का बनाना है, जेडपी वाइस चेयरमैन कांग्रेस पार्टी का बनाना है और पूरा मंडल प्रेसिडेंट, एमपीपी, वाइस एमपीपी सब कांग्रेस पार्टी को बनाना है। सब लोग मिलजुल कर काम करके कांग्रेस पार्टी को जरूर एक शक्ति रूप से, एक महान पार्टी के रूप से हम जरूर मजबूत करेंगे। कांग्रेस पार्टी को हर गांव में, बेला में और हर गांव में मजबूत करेंगे। Welcome और एक बार स्वागतम सुस्वागतम। गॉड ब्लेस you. और अच्छा पार्टी के लिए अच्छा काम करके पूरा पार्टी को मिलजुल कर सबसे मिलके एक कांग्रेस पार्टी को जरूर मजबूत बनाएंगे। जय।